హలో అండి, నమస్తే. Kalpana Vantasalaకు స్వాగతం. ఈరోజు మన వంటశాలలో మటన్ ఇగురు పక్కా పల్లెటూరు స్టైల్లో చాలా రుచికరంగా తయారు చేసుకుందామండి. ఈ మటన్ ఇగురు పూరి, చపాతీ, పుల్కాలోకి సైడ్ డిష్గా, అలాగే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. మరి ఈ మటన్ ఇగురు ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఇక్కడ అర కేజీ మటన్ తీసుకొని బాగా 2-3 సార్లు కడిగేసి ఒక కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని అందులో ఈ అర కేజీ మటన్ వేసేసుకుంటున్నాను. ఇందులో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, కాస్త కరివేపాకు, హాఫ్ ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా అర టీ స్పూన్ ఉప్పు, ఒక చిన్న టీ గ్లాస్ నిండా నీళ్లు వేసుకొని ఒకసారి ఇవంతా కలిపేసి మనం మూత పెట్టేసి విజిల్ పెట్టి 4 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇంకొక బర్నర్ మీద ఒక కడాయి పెట్టేసి అందులో దాల్చిన చెక్క కొద్దిగా, 4 లవంగాలు, 2 యాలకులు, 2 టీ స్పూన్ ధనియాలు, అలాగే అర టీ స్పూన్ సోంపు, అర టీ స్పూన్ మిరియాలు, 5-6 ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచి వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని వీటిని మంచిగా సన్న మంట మీద దోరగా వేయించుకొని పక్కన ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఈలోగా మనకి కుక్కరు 5 విజిల్స్ వచ్చేసాయండి. నేనైతే ఇక్కడ 5 విజిల్స్ రానిచ్చుకున్నాను. మీరు తీసుకున్న మటన్ని బట్టి మీరు విజిల్స్ అనేది రానిచ్చుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత చక్కగా మూత తీసి చూసామంటే మనకు మంచిగా మటన్ ఉడికిపోయి ఉంటుంది. అంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసి ఒక పెద్ద గెరిటి నిండా నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇందులో 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు నిలువుగా తరిగి వేసుకోవాలి. కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మనం ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరి ఎర్రగా వేగనవసరం లేదండి. ఈ విధంగా మనకు ఉల్లిపాయలు వేగితే చాలు. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మరో 2 నిమిషాల పాటు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకోవాలి. మంట ఎక్కువ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో మనం దీన్నంతా వేయించుకుంటే మనకి ఇగురు అనేది చాలా రుచిగా వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ఇందులో చిన్నవైతే 2, పెద్దదైతే 1 టమోటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని టమోటాలు మెత్తబడేంత వరకు మరో నిమిషం పాటు మనం వేయించుకోవాలి.
సో మనం మూత పెట్టేసి టమోటోలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. కాసేపు తర్వాత మూత తీసి చూసామంటే టమోటోలు మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. అప్పుడు మనం ఉడికించుకున్నాం కదా మటన్, ఆ మటన్ని నీళ్లతో సహా ఇందులో వేసేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి ఉడికించుకున్నాం కదా, ముక్కల్లో కూడా బాగా ఉప్పు కారం పడుతుంది. ఈ టైంలో మనం నీళ్లతో సహా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మటన్ ఇందులో వేసుకొని బాగా కలిపేసిన తర్వాత 2 నిమిషాలు ఈ మటన్ నీళ్ళల్లో ఉడకనివ్వాలి. ఈలోగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మంచిగా పొడి చేసుకొని 2 నిమిషాల తర్వాత ఆ పొడిని ఇందులో కలుపుకోవాలి. ఇంకా కారం, ధనియాల పొడి అవన్నీ ఏం అవసరం లేదండి. ఇందులో ధనియాలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసాం కదా, అవే మనకు ఈ ఇగురికి సరిపోతాయి. అంతా ఒకసారి బాగా కలిపేయాలి. అంతా బాగా కలిసిన తర్వాత మనం చివరిలో ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. కారం అన్నీ సరిపోయాయండి. ఉప్పు మాత్రం కాస్త తక్కువైంది, వేసేసుకొని మనం కలుపుకుందాం. ఒకవేళ మీకు కారం కూడా తక్కువ అనిపిస్తే మామూలు కారం పొడి వేసేసుకోవచ్చు, లేదా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ తక్కువైన ఉప్పు అలాగే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని మరొక్కసారి దీన్ని మిక్స్ చేసుకుంటున్నాను. అంతా బాగా కలిపిన తర్వాత ఒక్క నిమిషం పాటు సన్న మంటలో మూత పెట్టి అలాగే వదిలేయాలి. ఈ కూరకి ఇంకా ఇంకా రుచి పెరుగుతుందన్నమాట. అంతే అండి, మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలాగే వదిలేద్దాం. కూర గుమగుమలాడిపోతుందండి, ఎందుకంటే మనం అప్పటికప్పుడు అన్నీ ఫ్రెష్గా వేయించుకొని పొడి చేసుకొని ఇందులో కలుపుకున్నాం కదా, మంచి సువాసనతో చాలా చాలా బాగుంది. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనం మటన్ ఇగురిని రకరకాలుగా చేసుకోవచ్చండి. ఈరోజైతే నేను ఈ పద్ధతిలో చేశాను, మళ్ళీ మీకు వేరే పద్ధతులు కూడా చేసి చూపిస్తాను. ఓకే అండి, ఇలా రెడీ అయిన ఇగురుని మీరు వేడి వేడి అన్నంలో అలాగే కలుపుకొని తినచ్చు, లేదా రసం సాంబార్ చేసుకొని పక్కన సైడ్ డిష్గా పెట్టుకొని తినచ్చు, బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అలా చేసుకొని అందులో కూడా సైడ్ డిష్గా వాడుకోవచ్చు. తర్వాత పూరి, చపాతీ, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మా ఈ పల్లెటూరి పద్ధతిలో చేసిన మటన్ ఇగురు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.